మా ఆరాధ్య దైవం, కొన్ని కోట్ల ప్రజల మనసుల్లో అభిమానం చాటుకున్న గొప్ప నాయకుడు, ప్రజాసేవలో అలుపెరగని పోరాటం చేస్తూ 2024 ఎన్నికల్లో ప్రజా ఆశీర్వాదంతో పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొంది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన మా బాస్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ జన సైనికుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ తిరుమల శెట్టి సుధీర్, కావలి నియోజకవర్గ జనసేన కోఆర్డినేటర్. AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను కావలి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ జన్మదిన కేకును కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మాట్లాడుతూ నిత్యం ప్రజాసేవలు కోరుకునే గొప్ప నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని చెప్పారు. రాష్ట్రం పచ్చగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారని ఆయన తెలిపారు. ప్రతిరోజు మా బాధ్యతగా మొక్కలు నాటే కార్యక్రమాలు రేపటి నుంచి చేపడతామని ఆయన తెలిపారు.
పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. ఓ ఎవరేమి అయిపోతే నాకెందుకులే అని అనుకుంటే రాజు లెక్క బతికేటోడు. ప్రతి ఇల్లు నా ఇల్లే అనుకున్నాడే, అందుకేగ మీ అందరి మాట పడ్డడు. మా పవనన్నని ఒక్కసారి తాకి చూడురా, మా అన్నదమ్ములంతా నీకు అగ్గి పెడతారు. మా పవనన్న ఆశయాన్ని వచ్చి చూడురా, జల్పగోడైన జనసేన జెండా పడతాడు. అరే పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా.
ఆంధ్ర అడవుల్లో నక్కలున్నాయి, ఆ నక్కలలో ఒకటే ఒక సింహమున్నది. ఆ సింహం ఆకలితో తిరుగుతున్నది, దొరికిన మీద
బర్త్డే సందర్భంగా మన కావలి టైగర్, కావలి శ్రేయోభిలాషి, ప్రజల కోసమే పరితపించే వ్యక్తి మన కావ్య కృష్ణారెడ్డి గారు ఈ రోజు మా పార్టీ ఆఫీస్కి వచ్చి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ రావడానికి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. పండుగలాగా ఆంధ్రప్రదేశ్ మొత్తము మంచి కార్యక్రమాలు మా ఆశయాల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణ చేసుకునే విధంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని మా అధిష్టానం మాకు నిర్దేశించడం జరిగింది. అదే క్రమంలో దగ్గర దగ్గర 4500 మొక్కలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఒక్క మండలంలో ఉన్న వారికి అడిగిన వారికి అందరికీ కూడా సప్లై చేయడం జరిగింది. నిన్నటి నుంచి కూడా ఆ కార్యక్రమం ఉధృతంగా జరుగుతుంది అన్ని ప్రదేశాల్లో. అలానే మన కావ్య కృష్ణారెడ్డి గారి కూడా ఆశయం, ఆయన గెలిచే ముందు కూడా చెప్పారు, ఎన్నో వేల వృక్షాలు కావలిలో పద్ధతి సస్యశ్యామలం చేస్తాననేసి చెప్పడం జరిగింది. వారి ఆశయాలకు కూడా దగ్గరగా ఉండే విధంగా మా జనసేన అధ్యక్షులు బర్త్డే రోజు సందర్భంగా ఇక్కడ నుంచి మొక్కలు నాటి వాటిని పరిరక్షించే బాధ్యత కూడా మా జన సైనికులు ఎవరెవరైతే నాటారో వాళ్ళని తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అయితేనేమి, 50% మన బీజేపీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం అందరూ కలిసి 50% పచ్చదనాన్ని మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆక్సిజన్ అందించే విధంగా చేయాలనేది వారి కోరికని ముందుకు తీసుకెళ్లే విధంగా వన మహోత్సవం అనే కార్యక్రమంలో మన కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఎన్నో మొక్కలు నాటడం జరిగింది. ఈ బర్త్డే సందర్భంగా ఈ రోజు ఇక్కడ కేక్ కట్ చేసుకోవడానికి ఇక్కడ విచ్చేసిన జనసేన నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన కావ్య కృష్ణారెడ్డి గారు ఇంకా చక్కగా వివరిస్తారు. ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారికి అందరి తరఫున హ్యాపీ బర్త్డే తెలుపుకుంటూ.
ఆపక్ష పాత్ర కోసం ప్రతిపక్ష నాయకులు తొక్కుతుంటే చూస్తూ ఊరుకునేది లేదు, అన్నిటికీ నేను కూడా ఉన్నానని ముందుకొచ్చి ప్రజలకు ధైర్యం నింపిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఎవరు పెట్టారో బిరుదు తెలియదు కానీ ఆయనలో పవర్ ఉంది, ఆ పవర్కు తగ్గ ఎనర్జీ ఉంది, ఆ ఎనర్జీని నిర్వహించేటువంటి మంచి కార్యకర్తలు ఉన్నారు, మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి మంచి స్థాయికి వచ్చేటువంటి వ్యక్తిగా తప్పకుండా మనందరినీ కూడా అభినందించాలి. అందుకనే రాజకీయాల్లో తలపడిన వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన మేధాశక్తి ముందు ఎవరు చాలు, అంత గొప్ప గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని ఆయన నుంచి నేను నేర్చుకోవాలని చెప్పి మా ఎమ్మెల్యేలు అందరం కలిసి 164 మంది మీటింగ్ పెట్టుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు అన్న మాట నేను దూరం నుంచి చూసినప్పుడు కాదు, దగ్గర నుంచి చూస్తే ఆయన నుంచి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి నిరంతరం విద్యార్థిగానే ఉంటూ ఆయనని ఫాలో అయ్యి నేను నేర్చుకుంటానని ఒక మెట్టు దిగిన వ్యక్తి దిగి 5 మెట్లు ఎక్కిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి యొక్క 56వ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా 56 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రోజున ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవటం కావలి నియోజకవర్గాన్ని కూడా గర్వకారణం. రాజకీయాల్లో నిబద్ధత గల వ్యక్తి, పట్టుదల గల వ్యక్తి, కుటుంబం అందరూ సినిమా ఇండస్ట్రీ అందరూ హేళన చేసిన రోజు కూడా ఒంటరిగా పోరాడి ఈ రోజు ఒక రాక్షస ప్రభుత్వాన్ని పారదోలటంలో తనకంటూ ఒక పాత్రను పోషించుకున్న.
Ashok the men's salons writer me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.